మన ప్రభువును రక్షకుడు అయిన యేసుక్రీస్తు వారి అతిశ్రేష్టమైన దివ్యనామమున మీ అందరికీ ఉదయకాలము సర్వశుభములు సర్వదీవెనలు దేవదేవుడు అనుగ్రహించునుగాక. ఆమేన్. దేవుని బిడలారా, ఈరోజు 17వ తారీఖు జనవరి నెల 2025వ సంవత్సరము. ఈరోజు దేవుని వాగ్దానము యోహాను సువార్త 10వ అధ్యాయము 14వ వచనము. యోహాను సువార్త 10వ అధ్యాయము 14వ వచనము. నేను గొర్రెలకు మంచి కాపరిని. దేవుడు తన పరిశుద్ధ లేఖన భాగము నేటి ఉదయకాలము మీ వినికిడిలో మీ జీవితంలో ఈ వాగ్దానము నెరవేర్చునుగాక. ఆమేన్. దేవుని బిడ్డ, దేవుడే గనక నీకు కాపరి అయితే, దేవుడే నీ బాగోగులు చూసుకునేవాడైతే నీకు ఏమి జరుగుతుంది, ఏమి దేవుడు ఎలా నిన్ను ఆశీర్వదిస్తాడు, ఎలా పోషిస్తాడు అనే విషయాలను ఈరోజు దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. దేవుని బిడ్డ, దేవుడు నీకు కాపరి అయితే ఎలా ఉంటుంది అని అడిగితే, బాగా తెలిసినటువంటి ఒక వ్యక్తి దైవగ్రంథమందు దావీదు గారు. ఆయన అంటాడు, యెహోవా నా కాపరి, నాకులేమీ కలుగుదు అంటాడు. నీకు ఏ కరువు కలగదు, ఏ సమస్యలు నీకు ఉండవు. దేవుని కాపుదల్లో నీవు ఉంటే, దేవుడే నిన్ను కాస్తూ ఉంటే నీకు లేమి కలగదు. 2 యెషయా గ్రంథము 40వ అధ్యాయము 11వ వచనంలో అంటాడు, నేను నిన్ను మేపుతాను అంటాడు. పచ్చిక గల చోట్ల ఆయన నన్ను పరుండజేయును అని దావీదు గారు అంటాడు. నిన్ను ఆయన మేపును. దేవుని బిడ్డ, డాక్టర్ దగ్గరుంటే డాక్టరు ఏవి తినాలో ఏవి తినకూడదో, ఏవి తింటే క్షేమమో ఏవి తింటే క్షేమము కాదో బాగా ఎరుగును. అయితే దేవుడే నీకు కాపరి అయి ఉంటే, ఆయనే నిన్ను మేపుతూ ఉంటే, వ్యర్థమైనటివి వినకుండా వ్యర్థమైనవి మాట్లాడకుండా ఆయన నీ నోటును కాచును. మూడవదిగా ఆయన బాహు నిన్ను దగ్గరగా తీసుకుంటాడు. యెషయా గ్రంథము 40వ అధ్యాయం 11వ వచనంలో మనం పరిశీలించగలిగితే, దేవుని బిడ్డలారా, దేవుడు చక్కని సంగతులు ఇక్కడ వివరిస్తున్నాడు. మీరు కావాలంటే మీరు ఒకసారి మీ దైవ గ్రంథాన్ని ఓపెన్ చేసి చూడండి. యెషయా గ్రంథము 40వ అధ్యాయము 11వ వచనాన్ని పరిశీలించండి. ఇక్కడ దేవుడు చెబుతున్నటువంటి మాట, గొర్రెల కాపరి వలె ఆయన తన మందను మేపును, తన బాహువుతో గొర్రె పిల్లలను గూర్చి రొమ్మును ఆనించుకుని మోయును, పాలిచ్చి వాటిని ఆయన మెల్లగా నడిపించును. దేవుని బిడ్డ, ఆయన నీకు కాపరి అయితే నీ జీవితంలో నువ్వు పొందుకునే మేళ్ళు మొట్టమొదటిగా ఆయన తన మందను మేపుతాడు. ఆయన సమృద్ధి అయినటువంటి జ్ఞానముతో, సమృద్ధి అయినటువంటి ఆహారముతో, ఏవి నీకు క్షేమకరములో, ఏవి ఉంటే నువ్వు దీవెనకరంగా ఉంటావో వాటన్నిటి నుండి ఆయన నిన్ను సంరక్షిస్తూ నడిపిస్తాడు. 2, తన బాహువుతో తన దగ్గర ఉన్నటువంటి కర్రను ఆయన ఏం చేస్తాడంటే అడ్డుగా పెడతాడు. తన గొర్రె పిల్లలను కూర్చి ఒక చాట అన్నిటినీ సమకూర్చి రొమ్మును ఆనుంచుకుని మోయును. ఆయన ఏదో వదిలేయటం కాదు, ఎప్పుడు కూడా తన ఉదయ స్పందనను, తన యొక్క బాగోగులను చూస్తూ ఉంటాడు. రొమ్మును ఆనుకుని ఆనించుకుని మోయును. 3, మెల్లగా పాలిచ్చు వారిని మెల్లగా ఆయన నడిపించును. దేవుని బిడ్డ, దేవుడు చెబుతున్నటువంటి మాట ఒకసారి గమనించు. ఆయన నీకు కాపరిగా ఉంటే నీకు లేమి కలగదు. 40వ అధ్యాయంలో ఆయన నిన్ను పోషిస్తాడు. ఆయన బాహుతో నిన్ను దగ్గరకు తీసుకుంటాడు, నిన్ను హత్తుకుంటాడు, నిన్ను భుజములపై మోస్తాడు, నిన్ను మెల్లగా నడిపిస్తాడు. చూడండి, చివరిగా మూడవ మాట మనం గమనిస్తే యోహాను సువార్త 10వ అధ్యాయము 11వ వచనంలో అంటాడు, గొర్రెల కొరకు నా ప్రాణం పెడతానంటాడు. దేవుని బిడ్డ, ఆయన నీకు కాపరి అయితే, ఆయన నిన్ను కాపరిగా నువ్వు నియమించుకుంటే ఆయన నీ కొరకు ప్రాణం పెడతాడు, నీ లేమి తీరుస్తాడు, నిన్ను దగ్గరకు తీసుకుని మేపుతాడు, బాహుతో దగ్గరకు తీసుకుంటాడు, హత్తుకుంటాడు, భుజాలపైన మోస్తాడు, నిన్ను మెల్లగా నడిపిస్తాడు. చివరిగా మూడవదిగా నీకు తన ప్రాణాన్ని పెడతాడు. అట్టి కాపరిని నువ్వు కలిగి ఉంటాడు గొప్ప భాగ్యంగా ఎంచుకొని ఆయన యొక్క సంరక్షణలో నిలబడి నిలుచు కృప దేవుడు మీకు అనుగ్రహించునుగాక. ఆమేన్. తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములయ్యా. ఉదయకాలం ముందు నీ బిడ్డలు ఎందరు బిడ్డలు ఈ మాటలు వినుచున్నారు. వారందరి జీవితముల్లో తండ్రి ఈ వాగ్దానం నెరవేర్చి సంతోషపరిచి కాపరిగా ఉండి బలపరచమని యేసయ్య నామం పేరట ప్రార్థన చేయుచున్నాడు తండ్రి. ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృపయు, పరిశుద్ధాత్మ తండ్రి అన్యోన్య సావాసం ఇప్పుడును ఎల్లప్పుడూ సన్నిధి సదాకాలం తోడండి వెంబడించి నడిపించునుగాక. ఆమేన్. God bless you. దేవదేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.